అలాగే ఇప్పుడే వేదిక మీదకి వచ్చారు మన అందాల రాముడు పట్టాభిరాముడు. పట్టాభిరాముడు గారు ఎల్లవేళలా మనకందరికీ అందుబాటులో ఉంటారు. వారిది ఈరోజు జన్మదినోత్సవ వేడుకలు కూడా. పట్టాభిరాముడు గారిని గౌరవించాల్సిగా పెద్దలను కోరుతున్నాం. ఒకసారి ఇప్పుడే ఆ పుట్టిన బిడ్డ కూడా కరతాళ ధ్వనులు.
చప్పట్లమ్మా ఒక్కసారి. అదిగో వెనక వాళ్ళందరూ చూస్తున్నారు, నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నా.
వయసు పెరిగిన అందం తరగని వ్యక్తి మా పట్టాభన్న.
ఓకే.
ఇప్పుడే పెద్దలు మంత్రి నారాయణ గారి సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోనున్న మన పట్టాభి ఇప్పుడే పుట్టిన పట్టాభిరాముడు గారికి అందరికీ తరపున ఆశీస్సులు. ఒక్కసారి చప్పట్లు కొట్టండి మా పట్టాభన్నకి. మనసున్న రాముడు మా పట్టాభిరాముడు. మాకు ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన పట్టాభన్నకి ధన్యవాదాలు.
ఓకే.
జల్దీ వారికి ఒకటి అందించాలి. నెక్స్ట్ ఇంకొకరిని పంపించండి అమ్మా.
అమ్మా, ప్రతి ఒక్కరికి కిట్ వస్తుంది, ఎవరో తోసుకోవక్కర్లేదు. సంతోషంగా కిట్టు తీసుకోండి, కడుపు నిండా భోజనం చేయండి, సంతోషంగా ఇంటికి వెళ్తారు. ప్రతి ఒక్కరికి వస్తుంది.
కార్యక్రమం ఇంకా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి మీ మీ స్థానాల్లో వెళ్ళి కూర్చోండి. డయాస్ ముందు ఎవరున్నా కూడా మీకు రావు. పోయి మీ స్థానంలో మీరు కూర్చోండి, అందరికీ వస్తాయి. రేణుకా స్వామి మధ్యలో ఇక్కడ ఒక బ్యారికేడ్ వేసేసేయండి, ఇబ్బంది లేకుండా. మీరు ఎవరు మాట్లాడొద్దు అక్కడ. ఏమ్మా వాలంటీర్స్?
ఇంకా చాలా కార్యక్రమం ఉంది. మీరెవరు అమ్మా, ఇటు జరగాల. నారాయణ గారు ఇటు వస్తారు. అమ్మా జరగాల.
సార్.
ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మా సహకారం కూడా, ఈ ప్రభుత్వ సహకారం కూడా, మంత్రి నారాయణ గారి సహకారం కూడా పూర్తిగా ద్వారకానాథ్కి ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత ఇదిగా మమ్మల్ని అందరూ కలుసుకునే మహాభాగ్యాన్ని నాకు ద్వారకానాథ్ వాళ్ళ మిత్రమండలి నన్ను కల్పించినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. అంతేకాదు ఈరోజు నా జన్మదినం నాకు కూడా, కాబట్టి ఈ కార్యక్రమాన్ని నేను పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఎప్పుడు ద్వారకానాథ్కి పూర్తిగా అండదండలతో మేము ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మద్దాలి స్పందన, మీ మనసులో మీ ఆయన తలుచుకుంటూ సెలవు పంపించుకో. మద్దాలి స్పందన.
మద్దాలి స్పందన, అలానే డింపుల్, రాజపూడి సుప్రజ, అలాగే చివరిగా అన్న యశోదారాణి పూజిత, యశోదారాణి పూజిత, గణేష్ ఆదిత్య, పూజిత వాళ్ళ భర్త ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాలి. గణేష్ పైకి రా.
ఎవరైనా చేతిలో నిలబెట్టుకొని కూపన్ పడి పట్టుకొని ఉంటే వాలంటీర్స్ వాళ్ళ చేతిలో ఉండే కూపన్ తీసుకొని చూచేయండి. ఎందుకంటే కూపన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తాం బస్తా.
కిరణాలకైన ఒక ప్రతిబింబం సూర్యనారాయణుడు. కోనార్కులో సూర్య భగవానుడు ఉన్నాడు, మనకు సొంతపేటలో ఈ సూర్య భగవానుడు ఉన్నాడు. అదే ఆత్మీయత, అదే కలయిక, తరగని కలయిక, తరగని ఆత్మీయత.
బాబు, ఆ బారికేడ్స్ పక్కన ఉండే వాళ్ళందరూ జరిగితే మేము ఆ చిల్లర సామాన్ బస్తాలన్నీ.
ఏ సాగి ఉన్నా మనిషి కనిపిస్తున్నాడు ఈడ. మన బుజ్జోడేడా? రే బాబాయ్ ఉన్నావా? మామ మళ్ళీ సాయంకాలం 4 గంటలకు రావాలా?
ఆ.
అన్నా.
శిరీష మేడం గారిని సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభించవలసిందిగా ప్రార్థన.
ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి జన్మదిన సందర్భంగా కూడా మనందరినీ కలుసుకోవడానికి ఇక్కడ ఆహ్వానాన్ని మన్నించి చేసిన పట్టాభరణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Tiffins వారికి కృతజ్ఞతలు.